నేను మైనింగ్ దగ్గరికి వెళ్ళానండి. మైనింగ్ ఆఫీసర్తో మాట్లాడాను. అతను విజిలెన్స్ కి అటాచ్ చేశాడు. విజిలెన్స్ ఏడీకి అటాచ్ చేశాడు. రమ్మన్నాడు, చూడమన్నాడు. విజిలెన్స్ ఏడీ రాలేదు. మీతో కూడా మాట్లాడతానన్నాడు. అది సుబ్రహ్మణ్యేశ్వరరావు గారు అని ఆయన. మరి మాట్లాడాడు లేదో తెలియదు నాకు. అదేం పర్మిషన్ ఒకటి అయిపోయింది, ఇంకొక పర్మిషన్ ఇచ్చామని అంటున్నారు. వాళ్ళకి ఏ పర్మిషన్ అన్నా ఏనండి, కానీ వాడు మిస్లీడ్ చేస్తున్నాడు. కుంట ముక్కలా ఇటు ఎలటూరికి తోలుతున్నాడు. ఆ దుర్గా ప్రసాద్ అనే కాంట్రాక్టర్ పిలిపించండి. అసలు ఇక్కడ మైలవరం మండలంలో ఉండబట్టి ఇబ్రహీంపట్నం అతను కాంట్రాక్ట్ ఇచ్చారు. కొండపల్లి జగనన్న కాలనీ అన్నాడు. జగనన్న కాలనీకి ఇప్పుడు ఒక గుప్పెడు మట్టి కూడా వెళ్ళా, అంతా ఇటుక బట్టీలకు వెళ్తుంది. ఏదో మన దగ్గర ఉన్న వీడియో కూడా చూపించండి. దాని మీద ఏం చేయమంటారు?
మీరు చేయవలసింది అది నా ఉద్యోగం కాదండి.
వదిలిపెట్టమని చెప్పి గట్టిగా చెప్తున్నాను.
మట్టి ఎవరు తరలిస్తున్నారు?
మట్టి తరలించే దుర్గా ప్రసాద్ పేరు మీద ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ నాయకులు తరలిస్తున్నారు.
అప్పుడు సత్యనారాయణ రెడ్డి, రామిరెడ్డి.
వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు. వీళ్ళకేంటి సంబంధం అసలు? ఈ అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏంటి? ఇక్కడ రైతులేమో మట్టి లేదు, పొలాల్లోకి మట్టి లేదు, చేలల్లోకి మట్టి లేదు, శ్మశానాలకు మట్టి లేదు.
శ్మశానాలకి మట్టి లేదు, శ్మశానం దారి.